నీ యందు భయము నొంది పాపము చేయకుండా మీరు పడకల మీదే ఉండగా మీ హృదయమును ధ్యానం చేసుకొనుడి. భయము నొంది మనం నిద్రపోతాం కదా రాత్రికాల సమయంలో. నిద్రపోతున్నామా, మెలకుకుంటున్నామా? నిద్రపోతున్నామా, ఫోన్లు చూస్తున్నామా? నిద్రపోతున్నామా, టీవీలు చూస్తున్నామా? నిద్రపోతున్నామా, పాపానికి బీర్ షాపుల్లో మరొక గృహంలో నివసిస్తున్నామా? పడకల మీద ఉండగానే మనము చందకాడ ప్రార్థన చేసుకొని పడుకునేటప్పుడు ప్రార్థన, లేచేటప్పుడు కూడా మన పడకల మీద ఉండగానే, మన పరుపు మీద ఉండగానే, కొంతమంది చాపల మీద పడుకుంటారు, కొంతమంది అది కూడా లేక ఒక మెత్తటి క్లాత్ మనకున్న బట్టలు వేసుకొని పడుకునే వాళ్ళు ఉన్నారు. కొంతమంది చెట్ల కింద ఏమీ లేకుండా అలాగే చినిగిపోయిన బట్టలు వేసుకొని అలాగే పడుకునే వాళ్ళు ఉన్నారు. కొంతమంది అయితే మెత్తటి పరుపుల మీద, ఒక్కొక్క పరుపు ఎన్ని లక్షలు ఉంటుందో కూడా తెలియదు దేవుని బిడ్డలారా. నువ్వెక్కడ పడుకున్నా, నేల మీద పడుకున్నా, సాప మీద పడుకున్నా, మంచం మీద పడుకున్నా, డబుల్ కాటు మంచం మీద పడుకున్నా, ఇంకా ఇంకా లక్షల రూపాయల పరుపుల మీద నువ్వు పడుకున్నా, ఎక్కడున్నా ఎక్కడున్నా ఏం చేసినా పడకల మీద ఉండగానే మన హృదయము దేవుని ధ్యానించాలి. ఆమేం చెప్పరే? ధ్యానించొద్దా? చెయ్యొద్దా ప్రార్థన? మొరపెట్టొద్దా? పొద్దున్నే ఆయన కృపా వర్తమానం వినొద్దా? ఏం వింటున్నాం మనం? మరి ఏం వింటున్నాం? ఉదయాన్నే పడకల మీద ఉండగానే మన హృదయము దేవుణ్ణి ధ్యానించాలి. దేవుని యొక్క ఆ సన్నిధానం మనము మన కన్నీళ్లు కుమ్మరించాలి. వ్రేయి మొదటి జామునే లేచి నీ బిడ్డల నిమిత్తం నువ్వు కన్నీరు విడవమని దేవుడే చెప్తున్నాడు. ఇక్కడ దావీదు గారు కూడా నీ సన్నిధానములో ధ్యానించుటకు, నీ సన్నిధానములో భయభక్తులు కలిగి ఉండటానికి, ఇదిగో మేము భయముతో పడకల మీద ఉండగానే మా హృదయం నేను ధ్యానించే కృపను మాకు దయచేయ్యా అని అడుగుతున్నాడు. దావీదు గారు అంత వినయముగా అడుగుతున్నాడు. మనము కూడా క్రైస్తవులుగా మనం అడగగలుగుతున్నామా? మనం ప్రార్థన చేయగలుగుతున్నామా? అనుకున్న బిడ్డలు వింటున్నారా? వింటున్నారా? మనం ధ్యానించగలుగుతున్నామా? మన హృదయాలని దేవుడి సన్నిధానంలో కుమ్మరించగలుగుతున్నామా? ఈరోజు పాటలు పాడుచుండగా నేను ఎప్పుడు ఇక్కడ కూర్చుంటాను కదా, ఈరోజు కొంచెం వెనకమాల వెళ్ళి కూర్చున్నప్పుడు ఒక చిన్న ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఒక చిన్న ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఒక కుటుంబాన్ని తెలియపరుస్తున్నాడు. దుఃఖముతో ఉన్నది కుమార్తె, దుఃఖముతో, బాధతో, వేదనతో ఉన్నది, చాలా దుఃఖముతో ఉన్నది, చాలా బాధతో ఉన్నది. దేవుని బిడ్డలారా, భార్యాభర్తలు ఇద్దరు పడకల మీద ఉండగానే దేవుడి సన్నిధానంలో మీ హృదయాలను కుమ్మరించండి. మీ హృదయం దేవుడికి ఇచ్చేయండి. అప్పుడు గొడవలు రావు, ఇంట్లో తగాదులు రావు, లొల్లులు రావు. ఆ రోజు నీ పని అంతటిలో దేవుడు నీకు సక్సెస్ చేస్తాడు. ఆ రోజు నువ్వు వెళ్ ఎటు వెళుతున్నా, నీ భార్య కానీ నీ భర్తే కానీ ప్రయాణమై వెళుచున్నప్పుడు దేవుడు క్షేమాన్ని కలగజేస్తాడు. నీ బిడ్డలను విడిచిపెట్టి నువ్వు బేరాలకు వెళ్ళినప్పుడో, ఉద్యోగానికి వెళ్ళినప్పుడో, పొలం పనులకు వెళ్ళినప్పుడో నీ కుటుంబం చుట్టూ దేవుడు ఆయన అగ్ని కంచి వేసి నీ బిడ్డలకి దేవుడు కాపుదలిస్తాడు. హృదయ ఉదయమనే ఏం చేయాలి మనము? మన కన్నీళ్లతో ఆయన పాదాలు కడగాలి. ఉదయాన్నే కన్నీళ్లతో పాదాలు కడగాలి. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు అని అంటే, భయము నుండి పాపము చేయకుండా, పాపము చేయకుండా మీరు పడకల మీద ఉండగా మీ హృదయములని ధ్యానం చేసుకోండి. ధ్యానము చేసుకొని మనం ఏం చేయాలి? కలవరపడాలా? ఊరకనే ఉండి నిలిచి చూడండి అంటున్నాడు. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఊరకనే నిలిచి, ఊరకనే దేవుడు ఎదుట నమ్మకం పెట్టుకొని, విశ్వాసాన్ని పెట్టుకొని, నిరీక్షణతో ఆయన చేయబోయే కార్యాలు, ఆయన చేయబోతున్న మేలులు మన ఊరకనే నిలిచి ఉండాలి. భయపడకూడదు. భయపడ్డామనుకో మనకి ఇంకా భయాన్ని పెంచుతూ ఉంటుంది సాతాను. అందుకే భయపడవద్దు, ఊరకనే నిలిచి చూడండి నేను చేయబోతున్న కార్యాలు. దేవుడు చేసే దేవుడో చేయని దేవుడో మన జీవితాల్లో. అక్కడ హాస్పిటల్లో మరి మన తోటి సహోదరాలు దీవెన బ్లడ్ తక్కువ ఉన్నది, ఉమ్మనీరు తక్కువ ఉన్నాయి, నెలల నిండి ఉన్నది, నొప్పులు పడుతుంది, ప్రసవేదన పడుతుంది. మనం అందరం ఇక్కడ ప్రార్థన చేసాం. బ్లడ్ లేకపోయినా జీవము కలిగిన దేవుడు బ్లడ్ బ్రతికే ఉన్నది. హల్లెలూయా. ఆయన మన కోసం కార్చిన రక్తం ఇంకా బ్రతికే ఉన్నది. ఆ రక్తం సమృద్ధిగా బిడ్డకు దయచేయునుగాక. దేవుడు కృప మనకు తోడై ఉంటుంది దేవుని బిడ్డలారా. ఆయన కృప లేకపోతే మనం బ్రతకలేం, మనం జీవించలేం. అందుకే ఐదవ వచనంలో అంటున్నాడు, నీతియుక్తమైన బలులు అర్పించి యెహోవాను నమ్ముకోండి. నీతి కలిగిన మాటలు, నీతి కలిగిన పనులు, నీతి కలిగిన ప్రవర్తన, నీతి కలిగినది అంత నీతే ఉండాలి క్రైస్తవుడికి. అంత నీతి కలిగే ఉండాలి. నీతి తప్పేమనుకో, నీతిమంతుడు తన నీతిని విడిచి పాపం చేసినప్పుడు ఏమొచ్చిద్దంట? మరణం వచ్చింది.
నీతిని విడిచి పాపము చేసినప్పుడు మరణం వచ్చింది అంటున్నాడు. ఆ మరణం రాకుండా, ఆ నరక ఊబిలో పడిపోకుండా మన నీతి ఎలా ఉండాలి? ఎలా ఉండాలి చెప్పరేంటి? నీతి నీతియుక్తమైన బలులు అర్పించి యెహోవాను నమ్ముకోండి, మనకు మేలు చూపువాడు ఎవడని మీరు ఆ పలికేవారు అనేకులై ఉన్నారు. యెహోవా సన్నిధి, యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయుము. హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయుము. మన మీద ప్రకాశింప చేయాలి అని అంటే దేవుడి సన్నిధానంలో ఉండాలి. ఒక వారం మనం సన్నిధానికి రాము, ఒక వారం అనేకమైన పనులు పెట్టుకుంటాం. ఆ వారం ప్రకాశమైన సన్నిధానంలో మనం గడపకపోతే అనేక శోధనలు వస్తూనే ఉంటాయి. మన శోధనలో పడిపోకుండా ఉండటానికి, మన శోధనలో రాకుండా ఉండటానికి దేవుడు ఒక ప్రణాళిక ఇస్తాడు, ఒక తలంపిస్తాడు. అది సేవకుల ద్వారానో లేకపోతే ఒకవేళ విశ్వాసులకి హృదయాన్ని ప్రేరేపించో గద్ద ఆ హృదయ ప్రేరేపణతోనో ఏదో ఒక రకంగా మన శోధనలో పడిపోకుండా ఉండటానికి దేవుడు ఒక మార్గము తెరుస్తాడు. మరి మార్గము తెరిచినప్పుడు ఆ శోధనలో పడిపోకుండా ఉండటానికి ఏదో ఒక కారణము ద్వారా ఆ శోధన తప్పించాలని, దేవుడు నీ ఇంట్లో ప్రవేశించాలని, దేవుడు నీ గుమ్మములో ప్రవేశించాలని, ఆయన అడుగు పెట్టాలని ఆశపడుతూ ఉంటే సాతానుగాడు మనకి వచ్చే శోధన ఆ యేసయ్య తప్పించటానికి నీ ఇంటికి రావాలని ఆశపడ్డాడు. కానీ మనం ఏం చేసామో త్రోసివేశాము. సైతానుగాడు ఏం చేశాడు? ఇదే సమయం అనుకొని చెయ్యని నేరానికి, చెయ్యని తప్పుకి, చెయ్యని దొంగతనానికి రెండు రోజులు పాపం స్టేషన్ చుట్టూవే తిరుగుతుంది. చూడండి ఎంత అల్ప విశ్వాసంతో ఉంటున్నామో మనము. అల్ప విశ్వాసులారా నా నుండి తొలగిపోండి అంటున్నాడు దేవుడు కూడా. నీ పేరు వచ్చిందా? నువ్వే కష్టమైన పాడు, నువ్వే బాధ అయినా పాడు, నువ్వెన్ని శ్రమలైనా పాడు, ముందు దేవుడిని ఆహ్వానించి నీ వాక్యము ఏ మాట ద్వారా నీ హృదయంలో విత్తనం వేయాలనుకున్నాడో ఆ వాక్యం ద్వారా అనేక ప్రజలు ఆ ప్రాంతంలో రక్షించబడాలని ఆశపడుతున్నాడో దేవుని మాటలు గ్రహించి మనం ఆహ్వానించుకున్నప్పుడు, మనం ప్రార్థన పెట్టుకున్నప్పుడు ఆ శోధన రాకుండా వెళ్ళిపోతుంది. హల్లెలూయా. ఆ శోధన రాకుండా వెళ్ళిపోతుంది. అవునా కాదా?
దేవుడు ఎప్పుడైతే మనకు ఒక ప్రణాళిక ఇచ్చాడో, ఒక తలంపు ఇచ్చాడో, ఆ తలంపు ప్రకారం మనం వెళ్ళిపోవాలి. వాళ్ళు ఒప్పుకుంటారో లేదో, మా అత్త ఒప్పుకుంటుందో లేదో, మా మామ ఒప్పుకుంటాడో లేదో, ఇట్లా ఎన్నో కారణాలు మనము దేవుడి సమయాన్ని, దేవుడు తలంపులు, దేవుడి ఉద్దేశాలు మనం త్రోసివేసుకోకూడదు. ఆ త్రోసివేసుకుంటే కారణం శోధనలు. రెండు రోజులు బట్టి శోధించబడుతుంది, శోధించబడుతుంది. ఒకవేళ ఆ శోధన రాకుండా ఉండటానికే దేవుణ్ణి పేరు పెట్టి పిలిచాడేమో. గ్రహించాలి దేవుని బిడ్డలారా. రాత్రికాల సమయంలో ఆ మాట వినగానే దైవ సేవకులు మేమిద్దరము కూడా, మాతో పాటు మా కుమార్తె కూడా కన్నీరు విడిచాము. కన్నీరు విడిచి కన్నీరు విడిచి ప్రార్థన చేసుకున్నాం. దేవుడు అందుకే మళ్ళా ముందే కనకమ్మకి ప్రార్థన పెట్టించుకోవటానికి దేవుడు ప్రేరేపించాడు. కానీ ఆ తల్లి వినలేకపోయి ఉన్నది పాపం. ఎవరో చేసిన దొంగతనానికి ఈ తల్లి ముద్ర వేయించుకొని రెండు లక్షలు కడితే కనుక మిమ్మల్ని విడిచిపెట్టము. అంతేనా తల్లి? రెండు లక్షలు రెండు లక్షలు ఎన్ని రోజులు మనం కష్టపడాలి, ఎన్ని రోజులు చెమటోడవాలి, ఎన్ని రోజులు వ్యాపారానికి వెళ్ళి మన ఆ చెమటంతా ధారాళముగా దారపోసుకోవాలి. దేవుని బిడ్డలారా, దేవుడు ఒక మాట మనకు తెలియపరిచినప్పుడు ఆ మాట ప్రకారంగా మనము వెళ్ళిపోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అంటున్నాడు, అందుకే ఏమంటున్నాడంటే అర్పించి యెహోవాను నమ్ముకోండి. ఉత్తమైన బలులు అర్పించి. బలులు అంటే ఏంటి అర్థం తెలుసా? పాత నిబంధనలో గొర్రెల్ని, కోడిదూడల్ని, కొవ్విన వాటిని తీసుకొచ్చి అర్పించేవాడు. మనం ఇప్పుడేం అర్పించిన అవసరం లేదు, దేవుడే మనకు బలిగా అయిపో బలి అయిపోయాడు కదా. మనమేం అర్పించిన అవసరం లేదు, మన స్తుతులే దేవునికి దహన బలులు. హల్లెలూయా. మన స్తుతి చెల్లిస్తూ ఉంటే ఆ స్తుతుల పైన ఆసీనుడు అయి ఉన్న దేవుడు మన కుటుంబానికి రా వచ్చే శోధన రాకుండా చేస్తాడు, రాకుండా చేస్తాడు. శోధన వచ్చిందాకా చూసే దేవుడు కాదు, రోగం వచ్చిందాకా చూసే దేవుడు కాదు మన దేవుడు. అన్నిటిని సహించే దేవుడు మన జీవము కలిగిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చివరిగా నేను ఒక మాట చెప్పి ముగిచేస్తాను. ఏంటంటే, నరుడు ఏ పాటివాడు శుద్ధుడవటానికి కదా, నరుడు ఏ పాటివాడు శుద్ధుడవటానికి. ఆ మాట ఎక్కడుందో మీకు చూపించి నేను సమయం దైవ సేవకులకి ఇస్తాను. యోబు గ్రంథం పదిహేనో అధ్యాయము పద్నాలుగో వచనము. యోబు గ్రంథము పదిహేనో అధ్యాయము పద్నాలుగో వచనము.
శుద్ధుడగుటకు నరుడు ఏ పాటివాడు? నిర్దోషుడగుటకు స్త్రీకి పుట్టినవాడు ఏ పాటివాడు? ఆలోచించుము. ఆయన తన దూతల్ని నమ్మిక ఉంచడు. ఆకాశం ఆయన దృష్టికి పవిత్రము కాదు. హల్లెలూయా, హల్లెలూయా. మనం చాలాసార్లు శుద్ధుడు అవ్వాలి, శుద్ధురాలు అవ్వాలి, నేను ఇలా ఉండాలి, అలా ఉండాలి, అలా చేయాలి, ఇలా చేయాలి, అలా పాడాలి, ఇలా ప్రార్థన చేయాలి, అలా రొట్టె తీసుకోవాలి, ఇలా చేయాలి, అలా చేయాలి అంటాం. కానీ మాటి మాటికి మనం ఏం చేస్తాము? పాపంలోకే పడిపోతాం. దేవుడి మాట లెక్క చేయం, దేవుడి మాట వినం, దేవుడికి ఇలా మన శిరస్సు వంచం, లోపడం, లోపడే మనసు మనకు లేదు. ఏ పాటి వాళ్ళ మనం శుద్ధులు అవటానికి? జీవం కలిగిన యేసయ్య రక్తంలో కడగబడి కూడా మనం శుద్ధులుగా ఉండలేకపోతున్నాం. అనేకమైన పాపానికి ఒడిగా ఉంటున్నాం. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే ఏమంటున్నాడనంటే నీతియుక్తమైన బలులు అర్పించి యెహోవాను నమ్ముకోమంటున్నాడు. స్తోత్ర బలి, అనేకమైన బలులు, దేవునికి ప్రార్థనా బలి, పాటల బలులు, ఆరాధన బలులు, ఎన్నో బలులు ఉన్నాయి దేవుడికి అర్పించటానికి. మనం ఒక్కటే ఆ గొర్రెనో మేకనో తీసుకొచ్చే బలులు కాదు. ఇప్పుడు మనం ఆ స్థితిలో లేము. మనం అర్పించాల్సిన బలులన్నీ యేసయ్య ఒక్కడే మనందరి పక్షాన, ఈ భూమి మీద సకల ప్రాణుల పక్షాన ఆయనే బలిగా అయిపోయి ఉన్నాడు. నీకోసం నా కోసం ప్రాణం పెట్టిన దేవుడి కొరకు మనం ఏం చేయగలుగుతున్నాం? దేవుని బిడ్డలారా, స్త్రీకి పుట్టిన వారు మనము ఏ పాటి వాళ్ళు శుద్ధులు అవటానికి కదా. నా దేవుని బిడ్డలారా, ఎంతమంది మనము తల్లులుగా ఉన్నాం ఇక్కడ? ఎంతమంది బిడ్డలు ఉన్నారు? ఎంతమంది ఉన్నారు? నిన్న ఒక మెసేజ్ నేను వాక్యం విన్నప్పుడు ఒక తల్లికి ఎనిమిది మంది బిడ్డలు ఉన్నారు. ఎంతమంది? ఎనిమిది మంది బిడ్డలు ఉన్నారు. ఎనిమిది మంది బిడ్డలు ఆ తల్లిని చూసుకోవటం ఈజీయా కష్టమా? అమ్మా ఈజీయా కష్టమా? ఈజీయేనా? చూస్తున్నారా మరి? ఈ మాటలు వింటున్న మీరు, లైవ్ చూస్తున్న బిడ్డలు, ఎనిమిది మంది బిడ్డలు ఒక్క తల్లిని చూడగలుగుతున్నారా? చూడగలుగుతున్నారా? మరి ఆ ఎనిమిది మంది బిడ్డలను ఆ ఒక్క తల్లి ఎంత కన్నీరు కాచి, ఎంత ఓదార్చి, ఎన్ని రాత్రులు నిద్రలేని రాత్రులు గడిపిందో.
ఎన్ని రాత్రులు, ఎన్ని పగలు, ఎన్ని ఉదయకాల సమయంలో ఆమె కడుపు ఆపుకొని ఆ ఎనిమిది మంది బిడ్డలకు పెట్టుంటుంది. ఎంతమంది తల్లిలు ఎంతమంది బిడ్డల కోసమో వారి ప్రాణాలే త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు కదా. మరి ఆ ఎనిమిది మంది ఆ బిడ్డలు ఆ తల్లిదండ్రులు ఎందుకు చూడలేకపోతున్నారు? ఎందుకు చూడలేకపోతున్నారు? ఆ తల్లి కోరికలన్నీ చంపుకొని ఉంటుంది, ఆ తండ్రి కోరికలన్నీ చంపుకొని ఉంటాడు. ఆ తల్లి ఆకలితో అలవటిచ్చి ఉండొచ్చు, నా బిడ్డలు, నా కుమారులు, నా కుమార్తెలు ఈ ప్రయోజనం అవ్వాలి, ఇలా బ్రతకాలి, ఇలా జీవించాలి, ఇలా ఉండాలని ఆశలు పెట్టుకొని బ్రతికుంటుంది. ఆశలన్నీ నిరాశలు చేసి ఈరోజు ఆ తల్లిదండ్రులు రోడ్డు మీదే వదిలేస్తున్నారు, అనాథాశ్రమంలో వదిలేస్తున్నారు. నువ్వు సత్య చావు, బ్రతికితే బ్రతుకు అంటున్నారు. కొన్ని కొన్ని ఫేస్బుక్లో, యూట్యూబ్లో కొన్ని నిజంగా మరి అవి చేస్తున్నారో లేకపోతే అలా జరుగుతున్నాయో తెలియదు. కానీ నా దేవుని బిడ్డలారా, ఎంతమంది తల్లులు కడుపు కోత ఈరోజు, ఎంతమంది తండ్రులు కడుపు కోతుంది ఈరోజు. చాలామంది చాలా రీతులుగా ఎన్ని ఎన్నెన్ని కన్నీరు కారుస్తున్నారో.